హలో అండి, అందరికీ నమస్కారం అండి. అక్బర్ బీర్బల్ కథల్లో అంతా దేవుని మాయ అనే ఒక కథ తెలుసుకుందామా? బీర్బల్కు దేవుడిపై విపరీతమైన నమ్మకం ఉండేది. తనకు మంచి జరిగినా చెడు జరిగినా అదంతా దేవుడు తన మంచి కోసమే చేశాడని అనుకునేవాడు. దర్బారులోని వారికి, చుట్టుపక్కల వారికి కూడా ఇదే విషయాన్ని చెప్పేవాడు. కానీ బీర్బల్ మాటలు వారికి నచ్చేవి కావు. వారంతా బీర్బల్ మాటలను ఖండిస్తూ ఉండేవారు. సభలోని ఒక వ్యక్తికి బీర్బల్ దేవుడి గురించి చెప్పే మాటలు మహా విసుగ్గా ఉండేవి. ఒకరోజు అతని వేలు పొరపాటున తెగిపోయింది. అతడు బీర్బల్ దగ్గరకు వచ్చి, ఏది జరిగినా మన మంచి కోసమే దేవుడు చేస్తాడని అంటావు కదా, మరి అయితే నా వేలు తెగిపోయింది, ఇది కూడా మంచి కోసమేనా అన్నాడు కోపంగా. బీర్బల్ నవ్వుతూ, అవును, దేవుడు ఏమి చేసినా మనకు మేలు చేయడానికే అన్నాడు. ఆ మాటలను వింటూనే మండిపడుతూ, చాలు చాలే నువ్వు నీ పిచ్చి మాటలు. వేలు తెగి నేను ఏడుస్తుంటే నీ వేలు తెగింది దేవుడి కారణంగానే, వేలు తెగడం నీ మంచికే అని బాగానే చెబుతున్నావు అంటూ చిరాకు పడిపోతూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు అతను. ఆ తర్వాత కొన్ని రోజుల వరకు బీర్బల్ అనారోగ్య కారణంగా రాజసభకు వెళ్ళలేకపోయాడు. దానితో సభలో జరిగే సంగతులేవి బీర్బల్కు తెలియదు. ఆరోగ్యం బాగుపడ్డ తర్వాత రాజసభకు బయలుదేరాడు. అతడు సభలోకి అడుగుపెట్టగానే వేలు తెగిపోయిన వ్యక్తి గబగబా వచ్చి బీర్బల్ని కౌగిలించుకుని ఏడవసాగాడు. బీర్బల్ అయోమయంగా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడిగాడు. అతడు కన్నీళ్లు తుడుచుకుని, బీర్బల్, నీ మాటల్లో ఎంతో నిజం ఉంది. ఆ దేవుడి కారణంగానే నేను ఇప్పుడు ప్రాణాలతో నీ ముందు నిలుచున్నాను అన్నాడు. బీర్బల్కు అతడి మాటలు అర్థం కాలేదు. అప్పుడు అతను, బీర్బల్, నీవు సభకు రాని రోజుల్లో అక్బర్ చక్రవర్తితో పాటు నేను కూడా వేటకు వెళ్ళాను. అయితే అడవిలో అందరి నుండి నేను వేరుపడిపోయాను. దారి తెలియక తిరుగుతున్న నన్ను అడవి మనుషులు బంధించారు. వారంతా నన్ను తీసుకెళ్ళి తమ దేవతకు బలి ఇవ్వాలనుకున్నారు. కానీ ఒక విచిత్రం అప్పుడే జరిగింది అని కొద్దిసేపు ఆగి కన్నీరు తుడుచుకుని తిరిగి చెప్పసాగాడు. వారంతా నన్ను వారి నాయకుడి దగ్గరకు తీసుకువెళ్లారు. ఆయన నన్ను నఖశిఖ పర్యంతం చూసి వెంటనే, ఛీ, వీడిని ఎక్కడి నుండి తీసుకువచ్చారో అక్కడే వదిలిరండి అన్నాడు. భయంతో వణికిపోతున్న నేను ఆ నాయకుడి మాటలకు ఆశ్చర్యపోయాను. నన్ను తీసుకువచ్చిన వారు తిరిగి నన్ను అడవిలో వదిలివేశారు. నన్ను వదిలేస్తూ వారేమన్నారో తెలుసా? అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న పరిపూర్ణ మానవుడే బలికి అర్హుడు, కనుకనే నీవు బ్రతికిపోయావు అని చెప్పారు. అప్పుడు నాకు అర్థమైంది, నా చేతికి ఒక వేలు లేదు కనుకనే వాళ్ళు నన్ను విడిచిపెట్టారని.
ఇన్ని రోజులు నువ్వు దేవుడు ఏం చేసినా మన మేలు కోసమే అని చెబుతున్నా కాదని నిన్ను వ్యతిరేకించేవాడిని. కానీ నువ్వు చెప్పింది ఎంతో నిజం. దేవుడే కనుక నా వేలు తెగిపోయేలా చేయకపోతే ఆ రోజు నా ప్రాణమే పోయేది. ఇప్పుడు నేను ఏడుస్తున్నది దేవుడికి నాపై ఉన్న కరుణకు మురిసిపోయి అని ఎంతో సంతోషంగా అన్నాడు. అందరూ బీర్బల్ వైపు అభిమానంగా చూశారు. అవును కదా, దేవుడు ఏం చేసినా మన మంచి కోసమే. ఈ కథ మీకు నచ్చితే please like and subscribe. Thank you.